ముమ్మడివరం మండలం అయినాపురం గ్రామం కి సంబంధించినటువంటి రామ రామారావుపేటలో మాకు ఒక మైనర్ గర్ల్ రేప్ కేసు ఒకటి రిపోర్ట్ అయింది. దీంట్లో ఆ మైనర్ గర్ల్ వయసు పదిహేను సంవత్సరాలు. ఇటీవలే మొన్న మార్చిలోనే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసింది. ఆమె కొద్దిగా వికలాంగురాలు. వికలాంగురాలు నుండి ఆమెకి సర్టిఫికేట్ కూడా ఉంది. ఒక ఆరు వేల రూపాయలు ఈ వికలాంగులు వికలాంగురాలి పెన్షన్ కూడా వస్తుంది. ఆమె కొద్దిగా తెలివి తక్కువగా ఉండి టైప్ ఆఫ్ మెంటల్లీ కొద్ది కొద్దిగా వెనుకబాటుతనంగా ఉంటుంది. ఈమెని ఆ పక్కన నైబర్లో ఉన్నటువంటి నైబర్హుడ్లో ఉన్నటువంటి అరవై సంవత్సరాల వ్యక్తి ఒక వ్యక్తి ఆమెని ఎవరు లేని సమయంలో ఆమెతో ఆమెని రేప్ చేయడం జరిగింది. ఇలా కొంత కొన్నిసార్లు సమయం చేయడం జరిగింది. కనీసం ఒక ఐదు సార్లు చేసినట్టుగా ఆమె చెప్తుంది. ఈ వ్యక్తి ఇంట్లోనూ తన ఇంటి వెనకాల ఉన్నటువంటి కొబ్బరి తోటలోనూ చేశాడని చెప్పింది. దాని మీద నిన్న రాత్రి ముమ్మడివరం పోలీస్ స్టేషన్లో POCSO act rape case cum POCSO act case F I R వేయటం జరిగింది. సో దాని మీద మేము దర్యాప్తు, నేనే దర్యాప్తు అధికారిని కాబట్టి నేను దర్యాప్తు చేస్తున్నాను. ముద్దాయిని ఇంకా అరెస్ట్ చేయవలసి ఉంది. ముద్దాయి పేరు ముదే చిన్న బాలయోగి ఎలియాస్ బాలయ్య, బాలయ్య అంటారు, చిన్న బాలయ్య అంటారు. అరవై సంవత్సరాల వయసు, సేమ్ క్యాస్ట్, ఇద్దరు కూడా క్యాస్ట్ బై సినిమాలే. సో ముద్దాయిని ఇంకా అరెస్ట్ చేయవలసి ఉంది. దర్యాప్తు కోసం ఈరోజు నేరస్థానానికి వెళ్ళాము. అక్కడ ఉన్న సాక్షుల్ని విచారించాము. త్వరలో ముద్దాయిని అరెస్ట్ చేస్తాం. ఈ నేరం యొక్క కాన్సిక్వెన్స్ అంటే ఫలితంగా ఆమె గర్భవతి కూడా అయింది. ఆమె ప్రజెంట్ నాలుగో నెలల గర్భవతి. సో ఆమె పరిస్థితి కూడా బాగాలేదు. ఆమెకి ఆమె శారీరకంగా వీక్గా ఉండడం వలన జీజీహెచ్లో డాక్టర్లు ప్రత్యేక శ్రద్ధ వహించి ఆమెకి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. సో ఆమె ఇప్పుడు ప్రజెంట్ నాలుగు నెలల గర్భవతి. ఆమె యొక్క గర్భం విషయంలో కూడా సరైన నిర్ణయం త్వరలో తీసుకుంటామని డాక్టర్స్ చెప్పారు. ఎందుకంటే ఆమె పరిస్థితి చాలా వీక్గా ఉంది. అందువలన తదుపరి రాబోయే రెండు మూడు రోజులు కూడా సరైన ప్రాపర్ ట్రీట్మెంట్ ఇచ్చి సరైన నిర్ణయం వాళ్ళు తీసుకుంటారని కూడా మాకు తెలియపరిచారు.